ప్రభు పేరట మీ అందరికీ శుభములు తెలియపరుస్తున్నాను. ఈ సమయంలో మనము ఇద్దరు సృష్టికర్తల గురించి తెలుసుకుందాం. అదేంటంటే ఇద్దరు సృష్టికర్తలు ఏమిటని చెప్పి మీరు అనుకుంటున్నారు కదా. అవును, క్రీస్తు నేను ఎరగక ముందు ఒక హిందువుగా ఉన్నాను. మరి హిందూ గ్రంథాలలో సృష్టికర్త ఆయన ఎలా ఈ సృష్టిని చేశాడు అన్న దాని గురించి కాస్తంత మనము వివరించుకోవాలి. ఆ తర్వాత బైబిల్ గ్రంథంలో ఉన్న సృష్టికర్త అంటే క్రైస్తవుల సృష్టికర్త ఆయన ఎలా సృష్టించాడన్న సంగతి తెలుసుకోవాలి. దానికి దీనికి ఆ సృష్టికర్తకు ఈ సృష్టికర్తకు మరి భేదము గ్రంథాలు ఎలా తెలియపరుస్తున్నాయి అన్న సంగతిని మనం గుర్తించాలి. చూడండి, మనం క్యాజువల్గా సాధారణంగా చెప్పుకున్నప్పుడు బ్రహ్మ సృష్టికర్త అని చెప్పి అంటుంటారు. మన యొక్క బైబిల్ గ్రంథం ప్రకారంగా యేసు ప్రభు సృష్టికర్త లేదా యెహోవా అని అంటారు. బ్రహ్మ తలలో నుంచి పుట్టినటువంటి వాడు బ్రాహ్మణుడు, అంతేకాకుండా భుజాల నుంచి పుట్టినటువంటి వాడు క్షత్రియుడు, లేదా తొడల నుంచి పుట్టినటువంటి వాడు వైశ్యుడు, కాళ్ళలో నుంచి పుట్టినటువంటి వాడు శూద్రుడు. ఈ నాలుగు విధాలైనటువంటి మరి మనుషుల యొక్క పుట్టుక ఉన్నదని చెప్పి ఈ నాలుగు వర్గాల వారిని మనము చూస్తుంటున్నాం. కానీ మరి ఈ యొక్క తలలో పుట్టినటువంటి వాడు, ఈ యొక్క భుజాలలోంచి పుట్టినటువంటి వాడు, అంతేకాకుండా తొడల్లోంచి పుట్టినటువంటి వారు ఒకరికంటే ఒకరు ఒకరికంటే ఒకరు తక్కువ అయితే ఒకరికంటే ఒకరు ఎక్కువ. అంటే ఈ యొక్క మరి భుజాలలో నుంచి సారీ ఈ యొక్క తొడల నుంచి పుట్టినటువంటి వారు ఈ యొక్క భుజముల నుంచి పుట్టినటువంటి వారి కంటే తక్కువ. అంతేకాకుండా భుజముల నుంచి పుట్టినటువంటి వాడు వారు తలలో నుంచి పుట్టినటువంటి వారి కంటే తక్కువ. ఈ యొక్క తలలో నుంచి పుట్టినటువంటి వాడు వారు అందరికంటే ఎక్కువ. ఇక కాళ్ళలో నుంచి పుట్టినటువంటి వారు ఈ యొక్క పైన ఉన్నటువంటి వారందరికీ సేవకుడుగా ఉంటాడనమాట. ఇంకొక మాటలో చెప్పాలనంటే ఈ యొక్క పైన ఉన్నటువంటి వారు వారికి ఈ క్రింద ఉన్నటువంటి వారందరూ సేవకులు. ఈ యొక్క క్షత్రియుడికి వైశ్యుడికి ఈ యొక్క కింద ఉన్నటువంటి శూద్రుడు సేవకుడు అన్నమాట. అంతేకాకుండా వీరు శూద్రులు అనేటువంటి పేరుకు మనం వచ్చినప్పుడు శూద్రులు అనేటువంటి వారు మరి ఎవరైతే ఉన్నారో వైశ్యులు కాకుండా, క్షత్రియులు కాకుండా, బ్రాహ్మణులు కాకుండా మరి బీసీ కులానికి సంబంధించినటువంటి వారందరూ కూడా సాధారణంగా వారు మన శూద్రులు అని చెప్పి చెప్పవచ్చు.
అయితే ఇంకా అంటరాని వారు ఎవరైతే ఉన్నారో, ఇంకా అతిశూద్రులు అని అంటారు వారిని, పంచములని కూడా తర్వాత కాలంలో పలకడం జరిగింది. వారు మరి ఈ మాల మాదిగా ఇంకా తక్కిన ఈ కింది కులస్తులు ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించినటువంటి వారు అన్నమాట. అయితే ఈ యొక్క మరి బ్రహ్మ తలలో నుంచి పుట్టినటువంటి వారికి ప్రత్యేకించి వారి వారికి విలువలు, అంతేకాకుండా చేసే పనులు మరి ముందే కేటాయించబడ్డాయి కాబట్టి బ్రాహ్మణుడు ఉన్నత వర్గానికి సంబంధించిన వాడు కాబట్టి మరి అతడు వేదము పఠించి చెప్పాలి, అంతేకాకుండా పురోహిత్యం చేయాలి. ఈ యొక్క కింద ఉన్నటువంటి క్షత్రియుడు పరిపాలన చేయాలి, యుద్ధములు చేయాలి. వైష్ణవుడు అనేటువంటి వాడు వ్యాపారం చేయాలి అన్నమాట మనం చూస్తుంటాం. ఇక శూద్రులు అనేటువంటి వారు ఈ పై కులస్తులకు, ముఖ్యంగా వైశ్యులకు క్షత్రియులకు దాసులై ఉండాలి. ఈ యొక్క వైశ్యులు క్షత్రియులు పైన ఉన్నటువంటి బ్రాహ్మణునికి దాసులై ఉండాలన్నమాట. ఇక ఈ అతిశూద్రులు అనేటువంటి వారు ఊరు బయట ఉంచినటువంటి సంఘటన మనం చూస్తుంటుంటాము. అయితే వారు వేదం వినడానికి పఠించడానికి వీలు లేదు. అయితే చాలామంది ఏమంటారంటే జన్మల జాయితే శూద్ర, కర్మల జాయితే ద్విజ, అంటే జన్మతో మరి పుట్టినటువంటి వారందరూ కూడా శూద్రులే, అంటే శూద్రులు అంటే నీచులు అనేటువంటి మాట వస్తుంటుంది. ఇక నీచులు అంటే తక్కువ వారు. మరి కర్మల జాయితే జీతాన్ని అంటే కర్మలు చేసినప్పుడు, మంచి పనులు చేసినప్పుడు వారు ఉన్నతులు కావచ్చు అనేటువంటి మరో థియరీ కూడా అందులో ఉండి ఉన్నది. కానీ వాస్తవంగా చూసినట్టయితే ఈ యొక్క పుట్టుక అనేటువంటిది బ్రహ్మలో నుంచి పుట్టిన మనం దృశ్యాన్ని లేదా అక్కడ చెప్పినటువంటి విధానం మనం చూస్తుంటున్నాం కాబట్టి, అయితే అక్కడనే వ్యత్యాసం అనేటువంటిది ఏర్పడ్డది కాబట్టి ప్రతి ఒక్కరు కూడా బ్రహ్మల నుంచి పుట్టినటువంటి వారు ఒకరికంటే ఒకరు మరి ఎక్కువగా భావించుకునే అవకాశం ఉన్నది. అంటే శూద్రుల కంటే వైష్ణవులు, వైష్ణవుల కంటే క్షత్రియులు, క్షత్రియుల కంటే బ్రాహ్మణులు ఎక్కువగా ఊహించుకునేటువంటి ఆ పరిస్థితి వచ్చేసింది. కాబట్టి వారందరూ కూడా మరి ఈ యొక్క కులము అనేటువంటిది, హెచ్చు తగ్గులు అనేటువంటి ఆ సమాజంలో ఉండిపోయింది. రాను రానది ఒక కుల ప్రాతిపదికన పిలవడం జరిగింది. కానీ ఇక్కడ మనం చూసినట్టయితే మరి ఒకడు తక్కువ కులానికి సంబంధించిన వ్యక్తి ఎక్కువ కులానికి వెళ్ళలేడు. తన కులంలోనే తను కేటాయించినటువంటి పనులే తను చేయాల్సినటువంటి అవసరం ఉన్నదని చెప్పి అతడు పుట్టుకను అతని పని గురించి ముందే జన్మతోనే వచ్చిందని చెప్పి మనము చూస్తుంటుంటాము.
లేదా మంచి కర్మలు చేసినప్పుడు శూద్రుడు ద్విజుడు లేదా బ్రాహ్మణుడు అయ్యేంత స్థితి ఉంటే కనుక నేటి దినాల్లో వాస్తవంగా ఈ కులం అనేటువంటిది ఉండకపో, అంతేకాకుండా ఫలానటువంటి గుడికి ఫలానా శూద్రుడైనటువంటి మరి రాష్ట్రపతిని లేదా ఫలానటువంటి ఒక శూద్రుడైనటువంటి ఒక అధికారిని గుళ్ళోపలికి రానివ్వలేదనేటువంటి వార్తలు మనం వినకపోయేటువంటి వారు. కాబట్టి కులం అనేటువంటిది పాతకపోయినందున అక్కడ సామాజిక న్యాయం అనేటువంటిది లేనందుచేత అది ఏమైపోయిందనంటే మరి ఏమైపోయిందనంటే తప్పకుండా అది కొట్టవచ్చినట్టు సమాజంలో ఈ యొక్క కులం అనేటువంటిది జాడ్యము ఉన్నదనడానికి ఇదొకటి నిరూపణ. అందుకోసము దేవుడు ఎప్పుడు కానీ సృష్టిని మరి అందరినీ సమానంగా పుట్టిస్తాడు కానీ ఇలా హెచ్చు తగ్గులు ఎందుకు అలా పుట్టించాడు? అది వాస్తవంగా మరి ఇది మనుషులు కల్పించిందా లేకపోతే దేవుడు కల్పించిందా అది మీరే విశ్లేషించుకోండి. కానీ బైబిల్ విషయానికి వచ్చినప్పుడు బైబిల్లో రాయబడిన మాట ఏంటిదనంటే ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదో అధ్యాయంలో పదమూడవ వచనం ఏం చెప్తుందనంటే, పదమూడవ వచనంలో మీరు నా ఎడల భక్తి కలిగి ఉన్నప్పుడు మిమ్మల్ని నేను తలగా ఉంచుతాను కానీ తోకగా ఉంచను అని అన్నాడు దేవుడు. అంటే ఒక మనిషి తోక లాంటి వ్యక్తి తలలా కూడా మారచ్చు. అంతేకాకుండా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక మరి ఐదవ అధ్యాయము ఇరవై రెండవ వచనము, అంతేకాకుండా కొలొస్సయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం ఎనిమిదవ వచనము, మరి కొరింథీయులకు రాసినటువంటి పత్రిక పన్నెండో అధ్యాయము ఇరవై ఒకటో వచనము, ఇరవై ఏడవ వచనము, అందులో రాయబడిన మాటలు ఏంటంటే ఒకడు పాదముల వంటి వాడు తల వంటి వాడు కూడా కావచ్చు. కాబట్టి దేవుడు అంటే అక్కడ రాయబడినటువంటి లేఖనాలు ఏం తెలియపరుస్తున్నాయనంటే యేసు ప్రభు సంఘమునకు శిరస్సు అని చెప్పి రాయబడింది. సంఘం అంటే ఆయన నమ్ముకున్నటువంటి విశ్వాసులు, సంఘములో ఉన్నటువంటి సంఘ సభ్యులు. ఈ సంఘ సభ్యులందరూ కూడా దే యేసు ప్రభు యొక్క దేహములోని అవయవాలు అన్నమాట. ఈ అవయవాలు సంఘములో వారి యొక్క పరిచర్య ధర్మం చేసేటువంటి వారు కాలలాగా కాస్తంత నీచ స్థితిలో ఉంటున్నప్పటికీ కూడా ఉన్నత స్థితి శిరస్సు వంటి లేదా తల వంటి స్థితి కూడా ఎదగచ్చు అన్న మాటలు అందులో రాయబడ్డది. కాబట్టి ఈ యొక్క బైబిల్ని అనుసరించి మనం చూసుకున్నా లేకపోతే ఇతర గ్రంథాలు హిందూ గ్రంథాల్లో మనం చూసుకున్నా బ్రహ్మ అనేటువంటి వ్యక్తి సృష్టి అనేటువంటి వ్యక్తి ఉంటున్నప్పటికీ యేసు ప్రభు కూడా సృష్టి లేదా యెహోవా సృష్టి అని సృష్టికర్త అని చెప్పి మనము చెప్పుకుంటున్నప్పటికీ ఈ ఇద్దరు సృష్టికర్తల్లో చాలా వ్యత్యాసం కనబడుతున్నది. సృష్టిని చేసిన సృష్టిలోని మానవులు చేసిన విధానం. ఎందుకనంటే మనుషులు ఎప్పుడు కానీ తలలో నుంచి కానీ లేకపోతే భుజాల్లో నుంచి కానీ ఉదరంలో నుంచి లేకపోతే తొడల్లో నుంచి కానీ పుట్టరు, కాళ్ళలో నుంచి కానీ పుట్టరు. దేవుడు బైబిల్ గ్రంథంలో ఎలా మానవుని సృష్టించాడు అని అంటే నేల మట్టిని పిసికి ఒక మనిషి ఆకారం చేసి అతని యొక్క నాసికరంధ్రంలో జీవవాయువును ఊదినప్పుడు జీవాత్మ అని చెప్పి రాయబడ్డది. సృష్టినంతటినీ కూడా నోటి మాటతో చేసినాక తర్వాత దేవుడు మానవుని మరి తన స్వహస్తాలతో చేసినట్టుగా మనం భావించుకోవాలి. కాబట్టి అక్కడ దేవుడు మానవుని మట్టి నుండి చేశాడు. ఆ మట్టి నుండి వచ్చినటువంటి ఆదాము గాఢ నిద్ర కలగజేసి మరో స్త్రీని తయారు చేశాడు. అలా సృష్టిని కలగజేశాడని చెప్తుందే తప్ప ఒకరినేమో తక్కువగా ఒకరినేమో ఎక్కువగా పుట్టించినట్టుగా బైబిల్ చెప్పడం లేదు. అందుకోసము మనము సమూయేలు గ్రంథము రెండవ అధ్యాయము ఎనిమిదవ వచనం మనం కనుక చూసినట్టయితే దేవుడు మట్టి నుండి మరి ఉన్నతమైనటువంటి సింహాసనకు ఎక్కించేంతగా మరి పెంట కుప్పలో నుండి ఉన్నత స్థితికి చేర్చే విధంగా దేవుడు ఈ దరిద్రుల పట్ల ఆయన అలాంటి కరుణ కృపను చూపిస్తాడని చెప్పి లేఖనములు సెలవిస్తుంది. కాబట్టి బైబిల్ని అనుసరించి మనం చూసినప్పుడు అందులో మరి సామాజిక న్యాయం కనబడుతుంది. దేవుని యొక్క ప్రేమ, కరుణ, అంతేకాకుండా ఆయన యొక్క మరి ప్రేమ కనబడుతుంది. కాబట్టి బైబిల్ని అనుసరించి మనం చూసినప్పుడు దేవుడు నిజంగా సర్వ సృష్టి అంతటికీ ఆయన నిజమైనటువంటి సృష్టికర్త అని చెప్పి మనం భావించుకోక తప్పదు. కాబట్టి ఇక్కడ యేసు ప్రభు మరి సంఘమునకు తాను శిరస్సు అని చెప్పుకుంటున్నప్పుడు కూడా ఎఫెసీయులకు రాసినటువంటి పత్రికలో కూడా యేసు యేసు ప్రభు అంతటి స్థాయికి మనము ఎదగాలి అని చెప్పి కూడా బైబిల్ గ్రంథంలో ఎఫెసీయులకు రాసినటువంటి పత్రిక నాలుగో అధ్యాయము మరి పదకొండు పన్నెండు వచనాలు తెలియపరుస్తుంది. అంటే యేసు ప్రభు అంతటి స్థితికి కూడా మనం ఎదగచ్చు అనేటువంటి లేఖనాలు మనకు తెలియపరుస్తుంటున్నప్పుడు మరి మనకిచ్చినటువంటి ఈ యొక్క వాగ్దానాలు, ఇచ్చినటువంటి ఈ యొక్క గొప్ప ఏర్పాటు, మరి మన పట్ల దేవుడు చేస్తున్న ఈ న్యాయము ఎంత గొప్పది దేవుని బిడ్డలారా. అంతేకాకుండా మొదటివాడు కడపటివాడగును, కడపటివాడు మొదటివాడగునని కూడా మత్తయి సువార్తలో కూడా ఇరవై పదహారులో చెప్పబడ్డది. కాబట్టి యేసు ప్రభు యొక్క సామాజిక న్యాయం ఉన్నది. ఆయన ఎవరిని కూడా హెచ్చు తగ్గులుగా చూడడు. తనంతటి స్థితిలోనికి మార్చాలన్నదే యేసు ప్రభు యొక్క ఉద్దేశం. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.